శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాలు మీకు అందరికీ నమస్కారం అండి. మనం సౌందర్యలహరిలో ఈరోజు ఎనభై ఆరో శ్లోకానికి వచ్చాం. ఎనభై ఆరో శ్లోకం. మృషా కృత్వా గోత్రం స్ఖలన మధవైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణ కమలే తాడయతి తే చిరాదంతశల్యం దహన కృతమున్మూలితవతా తులాకోటి క్వాణైః కిలికిలితమీశానరిపుణా. మనకు ఇక్కడ ఈ శ్లోకంలో కూడా అమ్మవారి యొక్క పాదాలు వర్ణిస్తున్నారు ఆదిశంకరాచార్య గారు. అంతకన్నా ముందుగా మనం ఆదిశంకరాచార్య గారి చరిత్ర తెలుసుకుని వెళ్దాం. ఆయన జీవితంలో అంత గొప్ప జ్ఞాని, పరమాత్మను అంతటా దర్శించేవాడు అటు, కానీ ఆయనకు దేహ భ్రాంతి ఉండదు వాళ్ళకి. అందువల్ల ఆయన ఒకసారి ఆయన మీదకి అభినవ గుప్తుడు అని ఆయన ఒక మంత్ర ప్రయోగం చేస్తాడు. ఎవరి మీద? సాక్షాత్తు శివ అంశ అయినటువంటి ఆ పరమాచార్య మీద చేసినప్పుడు అప్పుడు ఆయనకి మనకి ఎలాగైతే పైల్స్ అలాంటివి వస్తే ఎట్లా బ్లడ్ ఆగకుండా వస్తుందో అలా బ్లడ్ ఆగకుండా రావడం మొదలైపోతుంది ఆయనకి. ఆయన అనుకుంటే ఎంతసేపు యోగశాస్త్రం ప్రకారంగా ఆయన దాన్ని ఆఫ్ చేయగలడు, అంత శక్తి ఉంది. కాబట్టి వాళ్ళు ఆయన ఏం చేశారంటే ఆయన మీద ఆ ప్రయో మంత్రప్రయోగం చేసేసరికి తనకు తాను నిర్మూలించగలిగినా కూడా ఆయన ఏమి ప్రయత్నం చేయలేదు. కానీ ఎక్కడెక్కడి నుంచో డాక్టర్స్ని పిలిపించారు, చూపించారు, ఎన్ని చేసినా ఆయనలో ఏమి మార్పు లేదు. కానీ ఒక ఆయన కనుక్కున్నాడు, ఈయన మీద ఎవరో మంత్రప్రయోగం చేశారు, ఇది మందులకు లొంగేది కాదు అని చెప్తారు. అప్పుడు ఆదిశంకరాచార్య గారి యొక్క శిష్యుడు, ప్రియ శిష్యుడు పద్మపాదుడు గ్రహిస్తాడు. ఆయన నరసింహ ఉపాసకుడు. అందువల్ల ఆ నరసింహస్వామిని ప్రార్థిస్తాడు, స్వామి నా గురువు గారికి వచ్చిన ఈ రోగాన్ని తొలగించవలసింది ప్రార్థిస్తాడు. అప్పుడు నరసింహస్వామి ఆ సింహ రూపంలో వచ్చి ఆయనకుండే ఆ రోగాన్ని తీసేసి, అంటే ఆయన రోజుకి ఎన్ని పంచెలు అంటండి, ఆ బ్లడ్ అంతా అయితే పంచె మార్చేస్తుంటారు అంతే, అన్ని పంచెలు మారుస్తుంటాడు. ఆ శిష్యుడు అంత శ్రద్ధగా ఆయనకి శుభ్రం చేశారు. అలాంటిది ఆ ఆ నరసింహస్వామి అనుగ్రహంతో ఆ అభినవ గుప్తుడికి ఎదురు తిరిగి కొడుతుంది. అది పోయి ఆయనకి ఆ రోగం వచ్చేస్తుంది. ఆ రోగం వస్తే ఆయన ఈయనకన్నా సేవ చేసేవాళ్ళు ఉన్నారు, ఈయన గురించి ఆలోచించేవాళ్ళు ఉన్నారు. ఆయనకు ఆ దుర్మార్గాన్ని పనిచేశాడు కాబట్టి ఆ రోగంతో ఆయన తీసుకొని తీసుకొని మరణించేశాడు. అంటే మహాత్ముల మీద దగ్గరికి వస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అని దానికి సాక్ష్యం. ఇలాగే ఇంకోసారి కూడా ఒక కాపాలికుడు ఆయన శ్రీశైలం అడవులు వచ్చినప్పుడు ఆ భారతదేశం అంతా తిరుగుతూ అక్కడికి వస్తాడు కదా. శ్రీశైలం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఎంతో మంది ఉంటారు, పదివేల మంది శిష్యులు ఆయనకి, అంతమంది శిష్యులు. అలా ఆయన వెంట వచ్చేవాడు, ఆయన ఎక్కడికి పోతే అక్కడికి వచ్చేవాడు అనమాట. అలా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఎవ్వరు లేని సమయంలో ఒక కాపాలికుడు వస్తాడు. వచ్చి నాకు ఒక కోరిక ఉంది తీర్చు అంటాడు ఆదిశంకరాచార్యుని. ఆయన అంగీకరిస్తారు. ఏంటంటే ఆ కాపాలికుడు క్షుద్ర మాంత్రికుడు. ఆ క్షుద్ర విద్య కోసంగా ఆయన చేసే యజ్ఞాలకి బలిదానం ఇవ్వడానికి కోసంగా ఏం చేయాలంటే వాడు గొప్ప జ్ఞానిని కానీ గొప్ప పరిపాలన చేసే రాజుని కానీ వాడు బలి ఇవ్వాలి. దానికి నాకు రాజుని నేను ఎవరు నాకు అందుబాటులో ఉండరు, నువ్వైతే సర్వసంగ పరిత్యాగివి, జ్ఞానివి, అంతటా పరమాత్మను చూసిన వాడివి, నువ్వు నాకు సహకరించగలవు కాబట్టి నేను నిన్ను బలి ఇవ్వదలుచుకున్నాను అంటాడు. ఆయనకేముంది, ఆయనకి ఏదైనా ఒకటే కదా, ఆయన సరే అంటాడు. అనేసి నీవు ఇప్పుడు మాత్రం కాదు, నువ్వు ఎప్పుడు వస్తావంటే చీకటితో నాలుగు గంటలకే రా, ఎందుకంటే అప్పుడైతే నా శిష్యులంతా స్నానానికి పోతారు పాతాళ గంగకి, అప్పుడు నా దగ్గర ఎవరుండరు, నా శిష్యుడుంటే మాత్రం నిన్ను చేయనివ్వరు, కాబట్టి ఆ సమయంలో వచ్చి నువ్వు నా తల నరుక్కోవచ్చు అని చెప్తాడు. సరే అని చెప్తాడు. పక్కన రోజు అందరూ నదీ స్నానానికి వెళ్ళిపోతారు పాతాళ గంగకి. ఆ సమయంలో ఈ కాపాలికుడు వస్తాడు. వచ్చేసరికి ఏదో గురువు గారికి జరగ జరగబోతుందని మళ్ళీ పద్మపాదుడు కనిపిస్తుంది. ఆయన స్నానానికి కూర్చుని ఆయన కనిపిస్తుంది. అనిపించి వెంటనే మళ్ళీ నరసింహస్వామి ఉపాసన చేస్తాడు, మంత్రోపాసన చేస్తాడు. చేయంగానే ఆ నరసింహస్వామి వచ్చి అతడు ఎత్తి కత్తి తీసి వేసేటప్పటికి ఆ కత్తి కాస్త పూలమాలగా మారిపోయి ఆ శంకరాచార్యుడు మెళ్ళో పడుతుంది. ఆ ఆ కత్తి ఆ కాపాలికుడి తల నరకబట్టబడుతుంది. అంత గొప్ప ఉపాసకులు ఉన్నారు ఆ ఆయన యొక్క శిష్యులు. మనం మొన్న చెప్పుకున్న సురేష ఆయన వచ్చేసి మండన మిశ్రుడు కూడా ఆ ఆదిశంకరాచార్యుడు శిష్యుడైపోతాడు. ఆ రోజు నుంచే ఆయన ఓడిపోయిన తర్వాత శిష్యుడైపోతాడు, సురేశ్వరాచార్యుడిగా అయిపోతాడు. పేరు మార్చుకుంటారు. మార్చుకొని ఆయన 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 ఇట్లా శిష్యుడిని ఇట్లా తయారవుతారు ఆయనకి. ఆ శిష్యులు అంత గొప్ప వాళ్ళు అవుతారన్నమాట. అలాగా ఆయన చేసిన మంత్ర ప్రయోగాన్ని కూడా ఆయన జయించగలుగుతాడు ఆయన జీవితంలో. ఇంత గొప్ప అంత గొప్ప వాళ్ళకే కష్టాలు తప్పలేదు, ఇంకా మనలాంటి వాళ్ళకి ఎంత. అందుకే అది తెలుసుకోవాల్సిన విషయం మనం ఆయన చరిత్ర ద్వారా అనుకు తెలుసుకోవాలి. ఇది ఈరోజు ఆదిశంకరాచార్య గురించి మనం ఇంకా శ్లోకంలో అడుగు పెడదాం. సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ అనే లలితా సహస్రం ఉండే పదానికి వ్యాఖ్యానం ఈ శ్లోకం.
అక్కడ కూడా వాళ్ళు లలితా సహస్రం వాళ్ళు ఏం చెప్పారు? సింజానమణి మంజీర మండిత శ్రీ పదాంబుజ. అమ్మా నీ పాదాలు ఎలా ఉన్నాయి? మండిత అలంకరించబడినాయి. ఏవి? మువ్వలు ఉన్నటువంటి అందెలు, ఆ కాళ్ల గజ్జెలు, అమ్మవారి కాళ్ళకు పెట్టిన పట్టీలు అవి అందంగా అలంకరించబడినాయి, సింజాన అవి ధ్వని చేస్తున్నాయని చెప్పారు. అదే పదాన్ని ఇక్కడ తీసుకొని అమ్మవారి పాదాలకు పెట్టుకున్నటువంటి ఆ పాదాల మంజీరాలు, ఆ మువ్వు మంజీరాలకు ఉన్న మువ్వలు ఆ శబ్దం చేయడాన్ని మనకి శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. కాకపోతే దీనికి ఒక సన్నివేశాన్ని చూపించి ఆ సన్నివేశానికి అనుగుణంగా శ్లోకాన్ని చెప్తున్నారు. అంటే ఒక డ్రామా చూస్తున్నట్టుగా, ఒక నాటకాన్ని చూస్తున్నంత సన్నివేశాన్ని సృష్టించారు ఆదిశంకరాచార్యులు గారు. అది గొప్పతనం. ఏం చెప్తున్నారు అంటే, ఒకసారి శివుడు, పరమశివుడు చాలా పనులు చేసుకొని లోక కళ్యాణం కోసం అన్ని పనులు చేసుకొని ఆయన కైలాసంలో తన ఇంటికి వచ్చేసరికి అప్పుడే అమ్మవారు పవళించున్నారు. ఆయన వచ్చాడు. వచ్చి రాగానే పొరపాటున ఆయన గౌరీ అనబోయి గంగా అని పిలిచేశాడు. పిలిస్తే ఏమైంది అనే సన్నివేశాన్ని ఇక్కడ చూపిస్తున్నారు. మృషా కృత్వా గోత్రస్ఖలనం అధ వైలక్ష్యనమితం. మృష అకస్మాత్తుగా, కృత్వా చేశాడు ఆ శివుడు, అకస్మాత్తుగా ఒకటి చేశాడు. ఏం చేశాడు? గోత్రస్ఖలన, గోత్రం అంటే పేరు, స్ఖలన నోరు జారాడు. నోరు జారి పిలిచి పిలుపు మారిపోయింది. గౌరీ అనబోయి గంగా అనేశాడు. అనగానే మళ్ళీ అయ్యయ్యో తప్పు తెలుసుకున్నాడు, నాలుక కరుచుకున్నాడు. వైలక్ష్య అధ తర్వాత వైలక్ష్య, అయ్యయ్యో నేను చెప్పాల్సిన మనసులో ఏమో గౌరీ అనుకున్నాను, పైకేమో గంగా అనేశాను, అయ్యయ్యో అని చెప్పేసి నాలుక ఖర్చుకొని వెంటనే ఏం చేశాడు? నమితం, వెంటనే అమ్మవారికి ఆ పాదాలకు నమస్కరించబోయాడు ఆయన. ఆమె పతివ్రత ఒప్పుకుంటుందా? తాకనిస్తుందా? ఆ వెంటనే ఏం చేసింది? కాళ్ళు వెనక్కి గబక్కన లాగేసింది. ఆమె పెట్టుగా ఆ పాదాలకు ఉన్నటువంటి ఆ మంజీరాలతో అవి గల్లంటుంటే ఆ పాదాలను గబక్కన వెనక్కి లాక్కోవడంలో ఏమైపోయిందంటే లలాటే భర్తారం, అకస్మాత్తుగా ఊహించరు ఆ సంఘటన. ఆమె ఆయన వచ్చి పాదాలు దండం పెట్టాలి అనుకోలేదు, ఆమె అనుకోకుండా జరిగిపోయింది ఆ విషయం, జరుగుతోంది. టక్కన పాదాలు వెనక్కి లాక్కోవడంలో ఆ పాదాలు పోయి లలాటే భర్తారం, ఆ నుదుటి భాగాన్ని పోయి ఆ పాదాలు తగిలే. ఆమె కొట్టాలని కొట్ల, పొరపాటున పోయి తగిలేసి, ఎందుకంటే వెనక్కి గబక్కన ఉరుసుగా లాగద్దు, పాదాలు వెనక్కి పడుకున్నా వెనక్కి లాగాలంటే లాగే లోపల ఆయన దండం పెడుతున్నాడు, అక్కడే ఉన్నాడు అంతే. అట్లా పాదాలు పోయి ఆయన నుదురు దాకేసి లలాటే భర్తారం, భర్త అయినటువంటి ఆ యొక్క సదాశివుడి యొక్క శిరస్సు లలాట భాగాన్ని, నుదురు భాగాన్ని చరణ కమలే పద్మముల వంటి ఆ పాదాలు తాడయెత్తి తే అమ్మ నీ యొక్క పాదాలు, నీ పద్మముల వంటి పాదాలు తాడయెత్తి తన్నయమ్మ పోయి. అది సన్నివేశం. పొరపాటున తగిలిపోయింది. ఆ పాదాలు వేసి గబక్కన ఆయన నుదురికి తగిలేసింది. తగిలేసరికి చిరాదంత శల్యం దహన కృతమున్మూలితవత తులాకోటి క్వాణై కిలి కిలితమీశాన రిపుణ. ఈశాన రిపుణ, ఆ పరమేశ్వరుడికి శత్రువైనవాడు. రిపు అంటే శత్రువు. ఆ పరమేశ్వరుడికి శత్రువు ఎవరు? మన్మధుడు. ఎప్పుడయ్యాడు శత్రువు అయినా? ఆ శివపార్వతుల పెళ్లి చేయడానికి కోసంగా ఆ మన్మధుడు తన బాణాలని శివుడి మీదే ప్రయోగించాడు. ప్రయోగిస్తే ఏమైపోయింది? దహన కృత, ఆయన కాస్త తన మూడో కంటితో ఆ యొక్క మన్మధుడిని కాల్చేశాడు. అప్పటి నుంచి తర్వాత రతీదేవి ప్రార్థిస్తే అమ్మవారు అనుగ్రహించి అనంగుడుగా శరీరం శరీరం లేకుండా రతీదేవికి మాత్రమే కనిపించే రకంగా ఏర్పాటు చేసింది ఆయన్ని. కాబట్టి అటువంటి ఆ ఆ మన్మధుడు ఏం చేస్తున్నట? చిరా చాలా కాలం నుంచి తాను కాలిపోయి మళ్ళీ అనంగుడైనప్పటి నుంచి చిరాదంత శల్యం అంత లోపల మనసులో అతనికి ముళ్ళులాగా గుచ్చుకుంటుందట ఆ బాధ. ఏ బాధ? తనను కాల్చేస్తాడా, తనకు శరీరం లేకుండా చేస్తాడా అనే బాధ ఆ మన్మధుడికి ఉందట పాపం. ఉండేసరికి మున్మూలితవత, ఎప్పటి నుంచో ఆ ముళ్ళు గుచ్చుకో ఉంది ఆయనకి. ఎప్పటి నుంచి తను కాలిపోయి తను మళ్ళీ అనంగుడిగా శరీరం వచ్చినప్పటి నుంచి ఆ మనసులో ఒక ముళ్ళు గుచ్చుకున్నట్టుగా గుచ్చుకో ఉందట. ఆ శల్యం, శల్యం అంటే బాణం ముళ్ళు, బాణం పైన పూసుగా ఉంటుంది, అది పోయి గుచ్చుకుంటున్నట్టుందంట. మనం కూడా ఎవరిని బాధిస్తే మనకి ఆ మాటి మాటికి గుర్తు వచ్చాయో వాళ్ళు బాధించారు వాళ్ళు బాధించారు ఏ విధంగా అయితే ఒక ముళ్ళు గుచ్చుకుంటుందో అలాగా ఆ బాధ ఆయన గుచ్చుకుంటుందట. ఆ గుచ్చుకోవడం వల్ల ఆయనకు ఇప్పుడేమైపోయింది? మున్మూలితవత, ఒక్కసారిగా తన బాధంతా పోయిందట. మున్మూలిత పెక్కలించినట్టుగా, పైకి లాగేసినట్టుగా, బాణం బయటికి లాగేసినట్టుగా అయిపోయిందట. ఎందుకు? తాను చేయలేని పని అమ్మవారు చేశారు. ఏం చేసింది అమ్మవారు? తాను ఏం చేయాలనుకున్నాడు? తను కూడా ఆ నుదుటి మీద ఉండే మూడో కన్ను వల్లే కదా కాల్చబడ్డాడు. ఆ నుదుటి మీద ఎప్పుడు కొడదామా అని చూస్తుంటే ఇప్పుడు అమ్మవారిని ఏం చేయాల్సిన పని ఆమె చేసేసింది. ఏం చేసేసింది? ఆ పొరపాటున పోయి తగిలింది ఆ పాదాలు. ఎక్కడ పోయి నుదురుగే తగిలింది. కాబట్టి ఎక్కడి నుంచి నన్ను కాల్చాడో అక్కడ బాగా తగిలింది ఆయనకి దెబ్బ అనేసేసి తులా కోటి క్వాణై, తులా కోటి ఆమె పెట్టుకున్న కాలి మంజీరాలలో ఆయన కూర్చో ఉన్నాడు. ఆ మొగుళ్ళలో కూర్చో ఉన్నాడు ఆ మన్మధుడు. కూర్చొని ఏం చేస్తున్నట?
కోణై శబ్దం చేస్తున్నాడు. ఏమని? కీల కీలి కీలి కీలిత కలకలారావం చేసాడు. పక్క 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 నవ్వేసాట. అబ్బా ఎన్నాళ్ళకు నా పగ తీరింది, నేను చేయలే, ఆయన శరీరం లేదు కాబట్టి అది ఎలా తీరుతుంది? తాను ఎక్కడి నుంచి కాల్చబడ్డాడో అక్కడ దెబ్బ తగలాలి ఆయనకి, తగిలితే ఆయన తృప్తి అనమాట. అందరూ మన్మధుడికి ఆనందం అయిపోయిందట. అబ్బా నేను ఎక్కడైతే బాధించబడ్డానో అక్కడ ఆ ప్రాంతాన్ని పోయేసి ఆ అమ్మవారి పాదాలపై కొట్టాయని చెప్పి ఆయన ఎక్కడ కూర్చో ఉన్నాడు? అమ్మవారిలో కూర్చో ఉన్నాడు ఆ మన్మధుడు. పక్క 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 నవ్వేశాట. కీలి కీలిత కిలకిలా రావాలి చేస్తుంది నవ్వేశాట. అబ్బా ఏం ఆనందం ఈరోజు నాకు, నాకు ఎప్పటి నుంచో ఉన్న పగ, ఆ యొక్క ఈశ్వరుడి మీద పగ తీరిపోయింది ఈరోజు అని చెప్పేసి ఆనందపడ్డాట. అప్పుడు శివుడికి ఎవరో ఈ మా పడకంటిలోకి ఎవరు వచ్చారబ్బా, ఎవరో నవ్వు వినపడుతుంది అని చూశాట. చూస్తే ఎక్కడ కూర్చో ఉన్నాడు? అమ్మవారిలో కూర్చో ఉన్నాడు. ఆయన కనిపిస్తాడా? శివుడికి కనిపించకుండా ఉంటాడా? కనిపించాడు. కనిపించేసరికి శివుడు నవ్వుకున్నాట. ఓరి అమ్మాయికుడా, నన్ను నువ్వు గెలిచా అనుకుంటున్నావా అనుకొని నవ్వుకున్నాట. ఆయన నవ్వంగానే అమ్మవారు నవ్వేశారట. వాళ్ళిద్దరు నవ్వు చూసి మన్మధుడు నవ్వేశాట. ఇది సన్నివేశం. ఈ సన్నివేశాన్ని మన ముందు కనిపించేటట్టు చేశాడు. ఇప్పుడు మనం ఇంత ఎక్కడున్నాం? అమ్మవారి కాలుతో ఆయన కొట్టడం, ఆ శివుడు శివుడు నుదురు, మళ్ళీ అమ్మవారి పాదాలకు ఉండే మంజీరాలు, ఆ మంజీరాలు కూడా గల్ గల్ అనే శబ్దం కాస్త కిలకిల రావంగా మారిపోవడం, ఆ మన్మధుడు నవ్వడం, మన్మధుడు నవ్వు చూసి ఆ శివుడు నవ్వడం, శివుడు నవ్వు చూసి అమ్మవారు నవ్వడం, ఇంత ఎక్కడ జరిగింది ఈ సన్నివేశం అంతా? ఆమె పాదాల దగ్గర జరిగింది. పాదాలకు ఉండే ఆ కాలి మంజీరాలు చేసిన శబ్దం వల్ల మనకు తెలిసిపోయింది. మనం అందరం ఆ శబ్దం కూడా వినేసాం. ఈ విధంగా ఆది శంకరాచార్య గారు ఈ శ్లోకం ద్వారా ఆ మన్మధుడి యొక్క పగ తీరిందని చెప్పి చెప్పడానికి ఈ విధంగా శ్లోకాన్ని మనకి అందించారు. దాంతోపాటు అమ్మవారి పాదాలకున్న మంజీరాలు దర్శించే భాగ్యాన్ని మనకి కలిగించారు. ఈ సన్నివేశమే కదా పెట్టకపోతే మనం ఆ మంజీరాలు చూడలేం. ఎందువల్ల? ఏ గుడికి పోయినా అమ్మవారి మంజీరాలు పెట్టుకున్న పట్టీలకి అమ్మవారి చీర అలంకారాలు అన్నీ అడ్డం ఉంటాయి, మనం చూడలేం అంత బాగా. కానీ మన చేత ధ్యానం చేయించాలని చెప్పి ఇంత చక్కగా ఒక దృశ్యాన్ని ఏర్పాటు చేసి ఆ దృశ్యం ద్వారా మనం అమ్మవారి యొక్క పాల పాదాలు, పాదాలకు ఉండే మంజీరాలు చూసే భాగ్యాన్ని మనకి శ్లోకం ద్వారా కలిగించారు. పైన శబ్దం కూడా వినే భాగ్యాన్ని కలిగించారు. ఇక్కడే కూర్చొని ఎక్కడికి పోకుండా అంతటి భాగ్యాన్ని మనకు ప్రసాదించారు ఆది శంకరాచార్యులు. ఇది మనం ఈరోజు సౌందర్యలహరిలో ఎనభై ఆరో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.